అందరికీ నమస్కారం. Welcome to Surya's View YouTube channel. గత వారం రోజులుగా ప్రతి ఛానల్లో మనందరికీ కనిపించే ఒకే ఒక వార్త. ఆ వార్త ఏంటంటే, మన ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ కన్నా కూడా ఒక పెద్ద వార్త ఏంటంటే ఐబొమ్మ రవి కేసు. అసలు ఈ ఐబొమ్మ రవి ఏం తప్పు చేశాడు అనేది మనం ఒక్కసారి కనుక చూస్తే కనుక, చాలామంది ఐబొమ్మ రవి తప్పు చేశాడు అని కొంతమంది, ఐబొమ్మ రవి తప్పు చేయలేదని కొంతమంది భిన్న అభిప్రాయాలు వెల్లదీస్తున్నారు. అయితే నేను నా అభిప్రాయము అలాగే చాలామంది అభిప్రాయం మీ ముందు పెట్టదలుచుకున్నాను. ఐబొమ్మ రవి ఒకవైపు, సినీ వర్గం ఒకవైపు, మధ్యలో పోలీసులు. పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ చకచకా ముందుకు వెళ్తున్నారు. అయితే ఒక చిన్న మాట పోలీసులకి ఏంటంటే, ఇది రూట్తో పాటుగా తొలగిస్తే కానీ ఈ పైరసీ అనేది మార్కెట్లోంచి బయటికి వెళ్ళదు. రూట్ అంటే ఏంటి? ఇప్పుడు ఐబొమ్మ రవిని మీరు అరెస్ట్ చేశారు, అతన్ని పనిష్ చేస్తారు, అయిపోయింది. కాకపోతే రూట్ మీరు తీసారా అంటే కనుక నో. ఈ రూట్ ఎట్లా తీయాలి? దానికి ఒకే ఒక మార్గం ఏంటంటే సినీ పరిశ్రమ. సినీ పరిశ్రమ కొన్ని వేల కోట్లు పెట్టి సినిమా తీయాల్సిన అవసరం ఉందా? ఒకటి. రెండోది, సినీ పరిశ్రమలో హీరోలు, హీరోయిన్లు, క్యారెక్టర్ ఆర్టిస్టులు వీళ్ళందరూ కూడా కొన్ని వేల కోట్లు తీసుకోవాల్సిన అవసరం ఉందా? రెండోది. మూడోది, ఇంత భారీ బడ్జెట్ సినిమాలు తీసి ఆ బడ్జెట్ బరువు ప్రతి ఎవరైతే సినిమాలు చూడడానికి వెళ్తారో చూడండి వాళ్ళ మీద మోపుతుంటారు. అది ఎంతవరకు సమంజసం? ఇంత భారీ బడ్జెట్ సినిమా తీస్తారు, దాన్ని కొనడానికి డిస్ట్రిబ్యూటర్స్ ఎక్కువ డబ్బులు పెట్టి కొనుక్కుని దాన్ని సినిమా థియేటర్లకి ఎక్కువ అమ్మాలని చెప్పి ప్రెషరు, ఆ టికెట్ ధర ఉన్నదానికన్నా డబుల్ త్రిబుల్ చేసి అమ్మడం, దానికి ఒక మిడిల్ క్లాస్ పర్సన్ సినిమాకి వెళ్ళాలంటే ఈరోజు 2000 రూపాయలు వెచ్చించాలి. 2000 రూపాయలు టికెట్లు. ఓకే, ఆ టికెట్ ధర చూసారా మీరు ఎంతండి? 300 నుంచి 500 రూపాయలు టికెట్. సరే, టికెట్ తీసుకున్నారు, కష్టపడి సినిమాకి వెళ్ళారు. పార్కింగ్ వాడు లూటీ. నెక్స్ట్ ఒక పాప్కార్న్ తీసుకుంటే లూటీ, ఒక కూల్ డ్రింక్ తీసుకుంటే లూటీ, ఒక వాటర్ బాటిల్ తీసుకుంటే లూటీ, మొత్తం లూటీయే. ఇన్ని లూటీలు చేస్తే సినీ పరిశ్రమ వాళ్ళు, సినీ పరిశ్రమ అసోసియేటెడ్ పీపుల్ తప్పు లేదు. ఐబొమ్మ పైరసీ తీస్తే తప్పు. ఈరోజు ఐబొమ్మ కాదండి, చాలా బొమ్మలు వస్తాయి బయటికి. సో దయచేసి ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాల్సిందంటే, సినీ పరిశ్రమకి ఆనకట్ట వేయాలి. అది ఎవరు వేయాలి? గవర్నమెంట్ మాత్రమే వేయాలి. గవర్నమెంట్ ఏం చెప్పాలి? ఇంత బడ్జెట్లోనే మీరు సినిమా తీయాలి, సినిమా తీసిన తర్వాత డిస్ట్రిబ్యూటర్స్కి ఇంత ఇంత అమౌంట్లోనే మీరు డిస్ట్రిబ్యూషన్ చేయాలి, తర్వాత టికెట్ ధర ఇంత మాత్రమే ఉండాలి, ఫిక్స్ చేయండి. ఆటోమేటిక్గా ఈ పైరసీలు పక్కకి వెళ్ళిపోతాయి. ఇదివరకు ఉందా మనకి పైరసీలు? లేవు. ఇప్పుడు ఎందుకు వచ్చాయి? ఎందుకంటే హీరోలు, హీరోయిన్లు, క్యారెక్టర్ ఆర్టిస్టుల కోట్ల కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ తీసుకుని ఆ రెమ్యునరేషను భారీ బడ్జెట్లు కలిసి మన నెత్తిన మోపిడైపోయినాయి. దానివల్ల పైరసీ వచ్చింది. ఈరోజు సామాన్య ప్రజలు కానీ మిడిల్ క్లాస్ పీపుల్ కానీ ఐబొమ్మ రవికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? దీనికోసమే సపోర్ట్ చేస్తారు. ఎప్పటికైనా సినీ పరిశ్రమ కళ్ళు తెరవాలి. కళ్ళు తెరిచి మినిమం సినిమాలు, మినిమం బడ్జెట్లో సినిమాలు తీయండి, మీరు పైరసీని ఆట కట్టించండి. అంతేగాని మీరు కొన్ని వేల కోట్లు పెట్టి మీ లాభాల కోసం జనాలతో ఆడుకోకండి. హోప్ నా మెసేజ్ మీకు నచ్చినట్లుగా భావిస్తాను. మీ మెసేజ్ నాకు తెలియజేయండి. మీ మెసేజ్ నాకు చాలా ఉపయోగం. Thank you, thank you so much. Survey జనా సుఖినో భవంతు.